హాయ్ అండి. ఇక్కడ చూడండి, చిట్టి చిట్టి క్యాబేజ్ మొక్కలు, కాలీఫ్లవర్ మొక్కలు. వీటిని రేపాట్ చేయడం కోసం ఈవేళ నేను పార్ట్స్ అవి రెడీ చేసుకుంటున్నానండి. మరి ఇవి రేపాట్ చేయకపోతే హెల్దీగా పెరగవు, మనకి సరైన దిగుబడి రాదు. అందుకని వీటిని రేపాట్ చేయడం కోసం చాలా పార్ట్స్ కావాలి కదా, అవి ఎలా సెట్ చేసుకుంటున్నాను ఏంటన్నది ఈరోజు మీకు వివరంగా చూపిస్తానండి. నమస్తే, నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు మనం చక్కగా కుండీల్లో మొక్కలు నాటుకోవడానికి కోసం కుండీలు తక్కువ వెయిట్ తోటి ఉండేలాగా ఎలాగ మట్టి మనం ఫిల్ చేసుకోవాలి అన్నది చూద్దామండి. మనకి తక్కువ వెయిట్ తోటి కుండీలు రెడీ అయినట్టు ఉంటుంది. మనం మట్టి కోసం ఎక్కువ ఇబ్బంది పడకుండా మన గార్డెన్లో చక్కగా వచ్చే ప్రూనింగు, మనం ఊడ్చుకున్న తుక్కు వీటితోటి, అలాగే కొద్ది కొద్దిగా మనం పారేసేవి ఏవైతే పడేస్తామో వాటిని కూడా మన మట్టి మిశ్రమంలో కలుపుకుంటే కుండీలు ఎంత క్వాలిటీగా మట్టితోటి మనం నింపుకున్నట్టు అవుతుందో ఈరోజు స్టెప్స్ వైజ్గా చూద్దామండి. ఇదిగోండి, నేను ఇక్కడ కుండీలు అంటే ఈ బ్లాక్ కవర్లు తీసుకున్నానండి. ఈ బ్లాక్ కవర్లు అంటే ఇప్పుడు క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇవన్నీ షార్ట్ పీరియడ్ క్రాప్సే కదండి. అయిపోయాక మనం మట్టి వేరే వాటికి ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుందని నేను ఈ పార్ట్స్ అంటే ఈ కవర్స్ ఉపయోగిస్తున్నాను అనమాట. వీటి కోసం నేను మట్టి అండి, ఈ మట్టిని శుభ్రంగా కొంచెం ఈ గడ్డలు గడ్డలుగా ఉంది కదా, ఇవన్నీ పోయేలాగా కొంచెం చేసుకోవాలండి. అలాగే నేను గార్డెన్లో ప్రూనింగ్ చేస్తే వచ్చిన తుక్కులు, అలాగే గార్డెన్ క్లీన్ చేసి వచ్చిన తుక్కులు ఇవన్నీనండి. ఇవి పిచ్చుకలకి వేస్తాం కదా, మనం పెడతాం కదండి కంకులు, ఆ కంకులు పిచ్చుకలు తినేసి వెళ్ళిపోయినాయి. అవి కంకులు ఖాళీ అయిపోయినాయండి. ఇవి కూడా నేను ఈ పార్ట్స్లో ఎలాగ పెట్టి నేను వాటిని తిరిగి మన గార్డెన్కి ఉపయోగపడేలాగా ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఈరోజు నేను మల్లె మొక్క ప్రూన్ చేశానండి. ఆ ప్రూన్ చేసిన తుక్కు కూడా ఇది కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి, వీటితో పాటు కొద్దిగా వేపపిండి. అంటే మనం ఎంత శ్రమపడి మొక్కలు వేసినప్పుడు అవి హెల్తీగా పెరగాలి అంటే వేరు వ్యవస్థ బలంగా నాటుకోవాలి కదండి. అందుకని చెప్పేసి ఈ వేపపిండి ఇది కూడా నేను ఎలా చేస్తాను ఏంటనేది చూపిస్తాను. ముందుగా ఈ పార్ట్స్ అన్నిటిలోకి నేను కొద్ది కొద్దిగా మట్టి నింపేసుకుంటానండి. ఇలాగ అన్నిటిలోకి కొంచెం కొంచెం నింపేసుకుంటాను అనమాట మట్టి. అంటే మనం ఒక 2 ఇంచెస్ వరకు ఉండేలాగా మట్టి నింపుకోవాలండి. అంటే వీటికి ఆల్రెడీ మనకి డ్రైన్ హోల్స్ ఉంటాయి కాబట్టి వీటికి మనం కవర్ అయ్యేలాగా ఏం పెట్టక్కర్లేదండి. అదే మనం పార్ట్స్ 12 ఇంచెస్ పార్ట్స్ అవి వాటిల్లోకి మట్టి పెట్టుకుంటున్నప్పుడు మాత్రం మనం డ్రైన్ హోల్స్ దగ్గర ఏదో ఒకటి ఆ వాటర్ అది అంటే మనం ఎక్కువ పోసిన నీళ్ళు అవి వెళ్ళిపోవడానికి మనం సెట్ చేసుకోవాలి. వీటికైతే అవసరం ఉండదండి, మనం డైరెక్ట్గా మట్టి వేసేసుకోవచ్చు. ఇలాగ అన్నిటిలోకి కొంచెం కొంచెం మట్టి వేసుకుంటున్నాను.
ఈ మట్టి కూడా నేను మేడ మీదకి మోసుకురావడం కష్టం కదండి, అందుకని వర్కర్స్ చేసినప్పుడు నేను బస్తాల్లో పెట్టేసుకుంటాను అనమాట. పెట్టేసుకుని కావాల్సినప్పుడు ఇలా 1-2 బస్తాలు వంపుకున్నాం అనుకోండి, మనకి ఇటువంటి పార్ట్స్ ఒక 10 పార్ట్స్ వరకు చేసేసుకోవచ్చు. మనకి ఇలాగ ఏమన్నా కొంచెం పుల్ల మొక్కలు లాంటివి, ఆ కర్ర మొక్కలు లాంటివి వచ్చినా కానీ వేసేయచ్చండి. ఇలాగా మట్టి అంతా అన్నిట్లో నింపేసుకున్నాకండి, ఈ పచ్చిది ఉంది కదా, మనం ఎప్పుడైనా సరే మనం గ్రీన్గా పచ్చిగా ఉన్నవి వేసేటప్పుడు అండి వేడి పుడుతుంది, అవి మళ్ళీ మన కంపోస్ట్ కింద మారేటప్పుడు, అందుకని అవి అడుగున వేసేసుకోవాలండి. అంటే వేరు వ్యవస్థ దెబ్బ తినకుండా ఉండడం కోసం ఇలా అన్నిటిలోనూ కొంచెం కొంచెం వేసుకొచ్చేస్తున్నా. ఇలాగా ఈ పచ్చాకులు అన్ని కుండీల్లోనూ సర్దేశానండి, మొత్తం 10 కుండీలకి. ఆ తర్వాత ఈ కొద్ది కొద్దిగానే వేసాం కదండి, అందుకని ఇంక నేను ఈ గార్డెన్లో మొన్న తుడిచినప్పుడు వచ్చిన తుక్కులు అలాగే ప్రూనింగ్ చేసేసి ఉంచేసానండి. అవి కొంచెం సెమీగా మనకి అవి కుళ్ళిపోయినట్టు అయిపోయినాయి, అవి కూడా కొంచెం కొంచెం వేసేస్తున్నాను. ఈ కొమ్మలు లాంటివి కూడా వేసేస్తున్నానండి, దీనివల్ల మనకి ఏమి ఇబ్బంది లేదు. ఇవి కూడా అన్ని కుండీల్లోనూ కొంచెం కొంచెం వేసుకొచ్చేస్తున్నా. మొత్తం ఇంచుమించు నేను 10 పార్ట్స్ రెడీ చేస్తున్నాను. ఈ 10 పార్ట్స్కి వేసేస్తున్నానండి. చూసారా, ఈ కొమ్మలు కొమ్మల కింద ఉన్నాయి కదా, ఇవి మొన్న టమాటా, బెండ, బంతి ఈ మొక్కలన్నీ అయిపోయిన మొక్కలు తీసేసాను అనమాట. అంటే పూత కాయ అయిపోయినవి, అవి కొంచెం కుళ్ళినట్టుగా మెత్తగా అయిపోయినాయి అండి, అవి కూడా వాడేస్తున్నాను నేను. మనం గార్డెన్లో ఏది పడేయక్కర్లేదండి, మనకి ఆ కాపు ఇచ్చి ఎండిపోయిన మొక్కలన్నీ కూడా మనం చక్కగా ఇలాగా కుండీల్లో అడుగున వేసేసుకుని మట్టి వేసేసుకుంటే అవి చక్కగా ఎరువు కింద మారిపోతాయి. ఇవి కొంచెం పచ్చిదనం పోయింది కాబట్టి వేడి కూడా అంత ఉండదండి, అందుకని వేసేస్తున్నాను నేను. వాటితో పాటు ఈ పిచ్చుకలకి కట్టాం కదండి వరికుచ్చులు, ఇవి వరికుచ్చులు కూడా ఇంకా అయిపోయినాయి కదా, ఇవి కూడా తీసేసండి. కొంచెం కొంచెం అన్ని కుండీల్లోనూ ఉండేలాగా వేసేస్తాను అనమాట. చాలా గట్టిగా కట్టేశానండి, అందుకనే అవి ఎంత ఈ కుచ్చులు లాగినా ఇవి అలాగే ఉండిపోయినాయి, ధాన్యం అయిపోయింది కానీ కుచ్చులు మాత్రం ఎక్కడా ఓడలేదు. వీటితో పాటు ఈ వరి కుచ్చులు కూడా కొంచెం కొంచెం వేసేస్తాను. ఇవి టమాటో అండి, అయిపోయినాయి, క్రాపు తీసుకున్నాము ఇంకందుకని తీసేసాను అనమాట. ఇవి ఇది రాధా మనోహరం అండి. ఆ తీగలు ఇక్కడ నీడ వచ్చేస్తుందని కట్ చేసేసాను, అవి కూడా వేసేస్తున్నాను. ఇలా ఒక్కొక్కసారి మనం పచ్చిగా ఉన్నప్పుడు వేసేసాం అనుకోండి, అవి మొక్కలు కూడా వచ్చేస్తా ఉంటాయి. మాకు రాధా మనోహరం గార్డెన్లో ప్రూవ్ చేసినప్పుడు కప్పెట్టేస్తాయండి. ఒక్కొక్కసారి ఆ కప్పెట్టిన కొమ్మలు కూడా బతికేసి ఆ కొత్త మొక్కలు మనకి తయారైపోతూ ఉంటాయి. ఇలా మొత్తం అన్ని కుండీలకి కూడా కొంచెం కొంచెం వేసేసాం అనుకోండి, మొత్తం సారం అన్నిటికీ అందినట్టు అవుతుంది. ఇవి మనం కంపోస్ట్ బిన్నుల్లో వేసుకుని మళ్ళీ కంపోస్ట్ తయారయ్యేదాకా ఉంచుకోవడం ఇదంతా మనకి టైము పట్టేస్తుంది. ప్లస్ ఈ కుండీలకి ఇవి ఎలాగా సెమీగా తయారైపోయింది కాబట్టి మనకి మొక్క కొంచెం ఎదిగే టైం కండి ఇక్కడ మనకి ఇవి ఎరువు కింద కూడా మారిపోతాయండి. అందుకని ఆ ఇబ్బంది కూడా ఉండదు. మనకి కుండీ తక్కువ మట్టితో నింపుకున్నట్టు అవుతుంది, సారవంతంగా కూడా, అంటే ఇవి ఎలాగ ఎరువు కింద మారుతాయి కాబట్టి సారవంతంగా కూడా అయినట్టు ఉంటుందండి మట్టి. ఇంకా రెండు ఉన్నాయండి. ఇదిగోండి కొబ్బరి తాడు వచ్చింది, ఇది కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా మట్టిలో కలిసిపోతాయండి, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగోండి మొత్తం ఇంచుమించు ఇప్పటికీ మీకు సగం పైనే కుండీ నిండిపోయినట్టు అయిపోయిందండి. నెక్స్ట్ ఏం చేస్తానంటే ఇప్పుడు మళ్ళీ మట్టి నింపేస్తానండి. నింపేటప్పుడు వేపపిండి మిక్స్ చేస్తున్నానండి. అంటే ఈ వేపపిండి ఇప్పుడు ఈ పైన మనం తుక్కు అవి వేసాం కదా, ఆ పైన కొంచెం కొంచెం చల్లేస్తున్నాను. గమ్మున ఏదన్నా ఆ పురుగు పుట్ర ఏమైనా వీటిల్లో ఉన్న ఈ చెత్త చెదారాల్లో మనకి మట్టికి ప్రాబ్లం లేకుండా ఉంటుందని ఈ వేపపిండి చల్లేస్తున్నానండి. ఇలాగ అన్ని కుండీల్లోనూ నేను అంటే అన్ని కవర్లలోనూ ఈ ఎండు అంటే సెమీగా కుళ్ళిన చెత్త ఉంది కదండి, మనకి గార్డెన్లో వచ్చిన వేస్ట్ వేసాం కదా, అక్కడ ఇవన్నీ కొద్ది కొద్దిగా వేపపిండి వేసేసాను అనమాట. అన్ని పార్ట్స్ మట్టి నింపడం కోసం ఈ చాట ఉపయోగిస్తున్నానండి. దీంతో మనకి సులువుగా అయిపోద్ది. మనం టెర్రస్ మీద మట్టి దిమ్మరించుకున్నప్పుడు డైరెక్ట్గా దిమ్మరించేసుకోకుండా కింద మనం ఇలా ఫ్లెక్సీలు కానీ ఈ సంచులు వస్తాయి కదండి, బియ్యం సంచులు, సిమెంట్ సంచులు, ఇటువంటివి వేసుకుని వాటి మీద మనం దిమ్మరించుకున్నాం అనుకోండి, మన గార్డెన్లో మళ్ళీ మట్టి కడుక్కోవడం, ఇవన్నీ తుడుచుకోవడం, ఆ శ్రమ అంతా కొంతవరకు తగ్గిన తక్కువ శ్రమతో ఆనందంగా గార్డెన్ పెంచుకున్నట్టు అవుతుందండి.
ఇదిగోండి, ఇదివరకు సాయిల్ మిక్స్లో వేసిన కొమ్మలు అనమాట. కొన్ని కొన్ని అలా ఉండిపోయినాయి. ఇవి కూడా ఏం పర్లేదండి, మనం వేసేయచ్చు. చూసారా, తక్కువ టైంలో చక్కగా ఈ పని అంతా ఎంత సులువుగా పూర్తి అయిపోయిందో. మనం ఇలాగా ఈ సంచులు అలాగే ఫ్లెక్సీలు ఇవన్నీ కూడా టెర్రస్ గార్డెన్లో మట్టికి అలాగే ఏదైనా తుక్కు అవి వేసుకోవడానికి ఉపయోగించుకున్నాం అనుకోండి, మన గార్డెన్ క్లీన్ చేసుకోవడం కూడా సులువే. మనకి ఏదైనా వర్కర్స్ అది ఉన్నప్పుడు మట్టి ఇలాగ టెర్రస్ మీద కొంచెం కొంచెం బస్తాలతోటి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ మూటలో మనం విప్పుకొని ఇలా సర్దుకుంటే కుండీలు చక్కగా మనకి మట్టి ఎప్పటికప్పుడు సారవంతంగా రెడీ అవుతుంది కదండి, సులువుగాను రెడీ అవుతుంది. ఫ్లెక్సీలు అవి ఉపయోగించుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఈజీగా ఎటువంటి మళ్ళీ తుడుచుకోవడం కడుక్కోవడం ఇబ్బంది ఏమి ఉండదండి. క్యాబేజీ కాలీఫ్లవర్ నారు కోసం కుండీలు రెడీ అయిపోయినాయండి. నేను ఎలా రెడీ చేశాను అన్నది స్టెప్ బై స్టెప్ మీకు చూపించాను కదా. ఇలాగ మనం వాటరింగ్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఓ 2 రోజులకి కుండీలు రెడీ అయిపోతాయి మనం మొక్కలు నాటుకోవడం కోసం. మొక్కలు నాటాక అవసరం అనుకుంటే పైన మళ్ళీ కొద్దిగా మట్టి వేసుకోవచ్చండి. అంటే అలాగా కొంచెం పోషకాలు ఎరువులు అవి ఇస్తూ ఉంటాం కదా. ఇలాగా మొక్కలు తడిచేటట్టుగా మనం వాటరింగ్ చేసుకున్నాం అనుకోండి, మొక్కలు ఎప్పుడు హెల్తీగా ఉంటాయి. చక్కగా తక్కువ వెయిట్ ఉండేలాగా మన కుండీల్లో మట్టిని నింపుకోవచ్చండి. ఈ నేను చూపించిన ఇవన్నీ కూడా మీకు ఎంతో కొంత ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.